ఈ కవిత ఇరవై ఐదు పన్నెండు రెండు వేల పదిహేనులో వ్రాసుకుంది. కవిత శీర్షిక ఇలానే ప్రార్థిద్దామా ప్రశ్నిద్దామా. నిర్లిప్తత, నిస్తేజం, నిస్సత్తువ ఈ పదాలన్నీ వేరైనా మజిలీలు ఒకటే. నిర్లిప్తత, నిస్తేజం, నిస్సత్తువ ఈ పదాలన్నీ వేరైనా మజిలీలు ఒక్కటే. నేడు పాదాలన్నీ చేతగానితనాన్ని వెతుక్కుంటూనే వెళుతున్నాయి ఉవ్వెత్తున. నేడు పాదాలన్నీ చేతగానితనాన్ని వెతుక్కుంటూనే వెళుతున్నాయి ఉవ్వెత్తున. మనలో రాను రాను ప్రశ్నించడం పోయి ప్రార్థించడం పెరిగింది. నిర్లిప్తతగా తల వంచుదాం అవసరాలకై, నిస్తేజంగా మోకరిల్లుదాం అధికారాలకై, నిస్సత్తువగా సాగిలపడుదాం పేరాశలకై. ఎప్పటికప్పుడు ఇదంతా ఓ ఫ్యాషన్ అయిపోతుంది. ఏ బడి అయినా, ఏ గుడి అయినా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ సమాజమైనా, ఏ దేశమైనా ప్రశ్నించడం మానేసి చాలా కాలమయ్యింది. ఎప్పటికప్పుడు మూఢనమ్మకాల కలుపుల్ని ఏరేస్తూ, అంధవిశ్వాసాల తలుపుల్ని తెరుస్తూ, ఇవన్నీ ఒకప్పుడు ప్రశ్నించడము నేర్పాయి, ప్రార్థించడము నేర్పాయి. నేడు ప్రశ్నించడం అంటే అమ్మకాలను పెంచుకోవడమే, ప్రార్థించడం అంటే నమ్మకాలను అమ్ముకోవడమే.